రైతులు పండించిన పొద్దుతిరుగుడును నేరుగా మార్కెట్ యార్డుకు తీసుకొచ్చి ప్రభుత్వ కనీస మద్దతు ధర పొందగలరని సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి రైతులకు సూచించారు. నాఫెడ్ వారి సౌజన్యంతో మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో సింగిల్ విండో వారిచే హుస్నాబాద్ మార్కెట్ యార్డులో సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాన్ని సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడం లింగమూర్తి కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సన్ఫ్లవర్ తూకం వేసి మాట్లాడుతూ రైతులు నాణ్యత ప్రమాణాలను అనుసరించి సన్ఫ్లవర్ను ఎండబెట్టి శుభ్రపరిచి కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరను పొందగలరని రైతులకు సూచించారు. రైతులు సన్ఫ్లవర్ తీసుకొచ్చేటప్పుడు తమ యొక్క పట్టాదారు passbook xerox, A E O certificate, Aadhaar card xerox, bank ఖాతా బుక్ జిరాక్సు తీసుకొని రాగలరని రైతులను కోరారు. సన్ఫ్లవర్ ప్రభుత్వ కనీస మద్దతు ధర ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలు పొందగలరని అన్నారు. ఈ కార్యక్రమంలో single window chairman Bolisetti Shivaiah, market committee chairman Kandi Tirupati Reddy, market committee vice chairman Bankachandu, single window vice chairman Eggidi Ailaiah, single window C E O Tirumala, market committee మరియు సింగిల్ విండో డైరెక్టర్లు, వ్యవసాయ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పొద్దుతిరుగుడు గింజల పండించిన రైతులకు సంబంధించిన మార్కెట్ ఇప్పుడే ఓపెన్ చేయడం జరుగుతుంది. సింగిల్ విండో వాళ్ళు, వ్యవసాయ మార్కెట్ వాళ్ళు, ప్రభుత్వం పక్షాన ప్రభుత్వ ధర డెబ్బై రెండు ఎనభై ఉంది మద్దతు ధర. ఇక్కడ ఉండేటువంటి రైతాంగం ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీ, హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీకి వచ్చి వీటిలో ఉండేటువంటి యార్డులు ఈ పొద్దుతిరుగుడు గింజలను అమ్ముకొని మరి ప్రభుత్వ ధర ఉన్నది కాబట్టి దూరం పోకుండా వేరే వాళ్ళకి ఇవ్వకుండా ప్రభుత్వ మద్దతు ధర ఇక్కడ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మోసపోకుండా రైతులు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవాలని ప్రభుత్వం చాలా ఆలోచనతో ఉన్నది. మన శాసనసభ్యులు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న కూడా దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చేస్తాను కాబట్టి ప్రత్యేకంగా మీరు రైతాంగం ఇదంతా మనం కరువు ఏరియా, ఇంకా గౌరెల్లి గంటిపల్లి ప్రాజెక్టులు కూడా కడతారు కానీ ఇంకా పూర్తి కాలేదు. అవన్నీ అయినాక ఇంకా చాలా రకాల పంటలు, విత్తనాల ఫ్యాక్టరీలు అవన్నీ కూడా మన ప్రాంతంలో కావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రైతాంగం వచ్చి దీన్ని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ఉపయోగించుకోవాలని కోరుతూ.
క్వింటాలకు ఏడు వేల రెండు వందల ఎనభై రూపాయలతోటి మార్కెట్లో దళారులకు మోసపోకుండా మంచి ఆరబెట్టుకొని తాళ్ళు లేకుండా మట్టి లేకుండా నాణ్యమైన పొద్దుతిరుగుడు విత్తనాలు తీసుకొచ్చి ధాన్యాన్ని తీసుకొచ్చి మద్దతు ధరకు అమ్ముకోవాలని మార్కెట్లో దళారుల చేతిలో మోసపోకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. నీకు మార్కెట్లోకి రాగానే మరి నాణ్యత ఉన్నట్టు, క్వాలిటీ ఉన్నట్టయితే, మ్యాచర్ బరాబర్ ఉన్నట్టయితే తప్పకుండా తొందరనే కొనుగోలు చేయడం జరుగుతుంది. కందుల విషయానికి కూడా ఆన్లైన్లో ఉన్న వారందరికీ పొద్దుతిరుగుడు కానీ ఏదైనా రైతులందరూ ఆన్లైన్లో నమోదు చేసుకొని నాణ్యమైన ధాన్యాన్ని తీసుకొచ్చినప్పుడు వెంటనే కొనబడుతుంది. ఈ అవకాశాన్ని మరి రైతులందరూ మరి వినియోగించుకోవాలి. దీనికి మన మంత్రి వర్యులు వర్యులు ప్రభాకర్ అన్న గారు మరి అలా శాసనసభ సమావేశాలు జరగడం వల్ల రాలేకపోయినరు. వారు మరి రైతులకు ఇబ్బంది పెట్టకుండా తొందరగా ఓపెన్ చేయమ చేయడం చేయమని చెప్పడం జరిగింది. మరి రైతుల పట్ల మంత్రి గారు ఎప్పటికప్పుడు మరి సమీక్ష చేస్తూ రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి చర్యలు తీసుకొని రైతులకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం మద్దతు ధర పొందే విధంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాడు. దీన్ని సద్వినియోగపరచుకోవాలని రైతు సోదరులందరికీ మనవి చేస్తూ సెలవు.
పొద్దు తిరుగుడు ధాన్యం వారందరికీ రైతులు నష్టపోకుండా ఉండాలి. వారికి ప్రభుత్వ గిట్టుబాటు ధర అంటే మద్దతు ధర వారందరికీ అందు చెందాలి. మరియు ఎలాంటి దళారులకు చిన్న చిన్నగా అవసరాలను బట్టి అక్కడ పది కిలోలు ఇరవై కిలోలు ఎక్కడ కూడా అమ్ముకోకుండా సత్వరమే వాళ్ళు మార్కెట్కు తీసుకొచ్చి ఈ మార్కెట్ని అమ్ముకొని వెంటనే పైసలు కూడా ఆల్రెడీ వాళ్ళ అకౌంట్లో పడేటట్టు మనకు ప్యాక్స్ ఆధ్వర్యంలో ఇక్కడ కొనుగోలు జరుగుతున్నది. దానికి మార్కెట్ మార్కెట్ శాఖ మరియు ప్యాక్స్ వాళ్ళు మరియు ప్రభుత్వము అందరం కలిసి రైతులు సుభిక్షంగా ఉన్నప్పుడే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందని ఎప్పుడు మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు నిరంతరం రైతుల పక్షపాతిగా రైతులకు అనుకూలంగా ఉండాలి, రైతులు ఎక్కడ నష్టపోవద్దనే ఒక దృఢ సంకల్పం కొద్దీ ఆయన ప్రయత్నాలలో భాగంగానే మేము ఇక్కడ ఈ మార్కెట్ ఈరోజు కొనుగోలు కేంద్రాన్ని కూడా ప్రారంభించుకోవడం జరుగుతున్నది. దానికి పెద్దలు మా జిల్లా ఈ మార్కెట్ కమిటీలో మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రైతులందరూ దీన్ని వినియోగించుకొని ఈ మద్దతు ధరకు ప్రభుత్వం ఏదైతే మద్దతు ధర ప్రకటించిందో ఆ మద్దతు ధరను మీరు తీసుకొని మంచి నాణ్యమైన విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ వీలైతే మీరు ఎలాంటి తాలు అవి లేకుండా మీరు మంచిగా చూసుకున్నట్టు ఇక్కడ మా వాళ్ళు కూడా వీళ్ళు హమాలీలు వాళ్ళు కూలీలు ఎవరైనా కూడా వీరు మీకు సహకరిస్తారు. ఎలాంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకురండి, వెంటనే సత్వరమే వాటి పరిష్కారానికి మేము అడ్జస్తాం.